ఒక 5 నిమిషాలు.
సుబ్బారెడ్డి, మన పెండింగ్ ఏమన్నా ఉందా?
రెండు అంకులకి ఇచ్చాను.
అది
పేరు రాదు.
ఎన్ని
ఎన్ని జతలు? 13 అయినాయి.
10ంటికి పెడదాం.
6, 7.
ఒక గంట గ్యాప్ ఇద్దాం.
6, 7 చేద్దామా?
ఎన్ని మొత్తం 13?
6, 7.
6 కాగానే గ్యాప్.
ఒకసారి క్లారిటీ చెప్పు. 10ంటికి స్టార్ట్, ఉదయం 6, సాయంత్రం 7.
ఇంకా ఎన్ని రసీదులు ఉండారా పెండింగ్ నీ దగ్గర?
వాళ్ళ ఇష్టం, వాళ్ళు కోరుకుంటే అంతే కడదాం మేము.
ఏంటంట?
ఎద్దులోళ్ళు పొద్దున 7 కట్టి సాయంత్రం 6 కడదామా?
హలో,
ఆహా, సాయంత్రం ఏదో లోడ్ పడుతున్నది అంటున్నారంట. మీ ఇష్టం, మీకే ఆఫరు.
కట్టనండి ఇప్పుడే.
ఇప్పుడే ఉదయం 7 కట్టుకుంటారా? ఓకే, ఉదయం 7 సాయంత్రం 6 చేయండి అట్టయితే.
ఓకేనండి. సబ్ జూనియర్స్ విభాగంలో 13 మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. డ్రా తీస్తున్నారండి. ఒకవేళ ఎవరైనా లేకపోయినా వారి తరపున కమిటీ వారు తీయటం జరుగుతుంది. సమయం 20 నిమిషములు. టీం 7, 4 చిరునాకులను ఉపయోగించాలి. మామూలుగా నియమ నిబంధనల ప్రకారం అందరికీ తెలిసినవే. సైడ్ లైన్ దాటి ఏమాత్రం బయటికి వెళ్ళినా తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. లైన్ రిఫరీ గారు విజిలేసిన తర్వాతే గొలుసు తప్పించాలి. మొదటికాడు ఎవరైతే వస్తారో వారు 10 గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. 7 జతలకు ప్రదర్శన నిర్వహించిన తదుపరి లంచ్ బ్రేక్ ఉంటుంది. మరలా 3 గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది 6 జతలకు కూడా.
ఏం లేదు,
ఎన్ని సింటాల్సి ఎన్ని ఉన్నాయి ఇంకా?
చూడు,
ఊహాగానం చేసేట డబ్బులు రాకుండా మన దగ్గర పక్కా ఉండాలా?
7 వచ్చాయి.
Hello, okay.
RR bulls D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. త్రినేత్ర రుద్ర నేత్ర. RR bulls D Rohan Babu గారు.
చూపి ఆరో జతగా ప్రదర్శన. ఆరు కదా అది, 9 9 9 9 9. అటు టీషర్ట్లు భోజన టోకెన్లు తీసుకోకండి. కాశీ విశ్వేశ్వర స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. సింగం సింగమలై. మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి సింగం సింగమలై. శ్రావణ్ కుమార్ గారు, పెదకొత్తపల్లి, చంద్రకళ గ్రామం, పెదకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
నాకు ఫోన్ పే కొట్టారు కదా.
ఏడో జతగా ప్రదర్శనకు రావాలి.
54 ఉంది.
బల్లికురవ పోరేలపు తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. బుడ్డది బోడిది. చూపి ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవంత్ మహావీర్ ఐదవ జతగా ప్రదర్శనకు రావాలి.
వాసుకు కొడుతున్నా. ఇక్కడే సిద్ధంగా చెప్పినగా నీకు నేను డ్రా.
రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls,
ఆగు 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 ఆగు. ఆ అబ్బాయి ఎవరు? ఆర్కే బుల్స్ తెస్తున్నాడు.
ఆయనే ఆర్కే బుల్స్ తరఫున అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు మూడో జతగా ప్రదర్శనకు రావాలి.
నేను చూడలేదులే, చూడలేదులే.
అతనే
ఎన్నో వచ్చింది పోనీలే.
పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో గోగినేని వెంకట కృష్ణ మెమోరియల్ కాకన్న సురేష్ బాబు గారు, క్రోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా. 10వ జతగా ప్రదర్శనకు రావాలి.
ఇక్కడ
పెరుమాళ శ్రీకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్. ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామని మోహన్ శ్రీ గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. 11వ జతగా ప్రదర్శనకు రావాలి. ఓకే. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కటుకుల రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. కమిటీ వారు తీయండి, వాళ్ళు రాలేదు ఇంకా. 12వ జతగా రావాలి ప్రదర్శనకి. నెమిలిగొండల రంగస్వామి ఆశీస్సులతో బుర్రా రవితేజ గారు, పుల్లల చెరువు, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా.
హలో, నమస్తే.
రెండవ జతగా ప్రదర్శనకు రావాలి. ఓకే, రెడీగా ఉండాలండి. టీ షర్ట్లు, భోజన టోకెన్స్ తీసుకెళ్లాలండి. అల్లా ఆశీస్సులతో షేక్ దాదా గారు, కొప్పోలు, గుర్రపూడి మండలం, నల్గొండ జిల్లా.
కావాలా? హెవీదే కావాలా? హెవీదే కావాలా? హెవీదే కావాలా?
13.
హెవీదే కావాలా? ఒకటి ఉంది, ఒకటి ఉంది. హెవీదే కావాలా?
అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చిరుకూరు మండలం, గుంటూరు జిల్లా.
హెవీదే కదా, హెవీది ఉంది. బుల్స్ ఆర్టిస్టిక్గా హెవీదేగా మనకు కావాల్సింది.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. తీయన్న. నాలుగో జతగా ప్రదర్శనకు రావాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు జరిగే సబ్ జూనియర్స్ విభాగానికి మొత్తం 13 జతలండి. Okay friends.